ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణూ రమర్దనం దేవకీ పరమానందం కృష్ణం దే జగద్గురు కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారందరికీ కూడా ఏ ఏ వృత్తుల్లో మీకు కలిసి వస్తాయి ఏ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి అనేటటువంటివన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ముందుగా మనం శ్రీకృష్ణ యొక్క ధ్యానం చేసుకుందాం ఓం సుతం దేవం కంస చాణురమర్దనం దేవకీ పరమానందం కృష్ణం పంతే జగద్గురు మరి ఈ యొక్క కర్కాటక రాశిలోకి మూడు నక్షత్రాలు వస్తాయండి ఈ మూడు నక్షత్రాల్లో పునర్వసు నాలుగో పాదం ఒకటి పుష్యమే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగో పా నాలుగు నాలుగో పాదం అంటే నా నాలుగు పాదాలు కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వచ్చేస్తాయి అలాగే ఈ యొక్క రాశి వారందరూ కూడా ఎక్కువగా కర్కాటక రాశి వారు వ్యాపారాలలో స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి మరి ఏ ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాపారాలు జీవన వృత్తుల కోసం ఫుడ్ పెట్టేది కాబట్టి చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని వెళ్తూ ఉంటాం వ్యాపారాల్లో ఏ వ్యాపారాలు చేసుకోవాలి ఏ రాసులు వారు ఏ పనులు చేసుకోవాలి ఇలాంటివన్నీ కూడా మనకి ఏ ఉద్యోగాల్లో చేరాలి ఏ ఉద్యోగాలకు మనం అప్లై చేసుకుంటే తొందరగా మనం సెలెక్ట్ అవుతాము అనేటటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళంతా కూడా బియ్యం వ్యాపారాలు చేస్తే సరిపోతుంది అలాగే హోల్సేల్ బియ్యము ధాన్యాలు హోల్సేల్ కూరగాయలు పాల వ్యాపారము తెలుపు వ్యాపారము నేల వ్యాపారాలు ఇలాంటివన్నీ హోటల్ ఇండస్ట్రీ ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి అది పునర్వసు నక్షత్రం వాళ్ళు నాలుగో పదం వాళ్ళు గోల్డ్ షాపులు పెడతారు ఫ్యాన్సీ షాపులు స్వీట్స్ షాపులు కూడా నడపడం అనేటటువంటివి జరుగుతాయి అయితే పుష్యమి నక్షత్రం వాళ్ళు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్గా అలాగే ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు అలాగే స్క్రాప్ ఐరన్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా అలాగే ఐరన్ ఇండస్ట్రీస్లో పెద్ద పెద్ద ఎగ్జిక్యూటివ్ లెవెల్లో పోస్ట్లు అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా విదేశాలకు వెళ్ళి మనకి ఉద్యోగాలు చేయడం అనేటటువంటిది జరుగుతాయి సాఫ్ట్వేర్ రంగాల్లో డాక్టర్లుగా అలాగే ఇతర వృత్తుల్లోకి వెళ్ళి మనం చేసుకుంటాం అన్నమాట అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం నన్నది ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కూడా వస్తాయి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా మెకానికల్ ఇంజనీర్లుగా సివిల్ ఇంజనీర్లుగా సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క అశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు ఆ మందుల ఫార్మా వ్యాపారాలు మందుల షాపులు సాఫ్ట్వేర్ కంపెనీను స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి లేకపోతే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన శాస్త్రాన్ని రెండిట్లని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని లగ్నాన్ని తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట కాబట్టి రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ నేను వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజీ ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరు కూడా చాలామంది దొంగ జ్యోతిషకులు దొంగ జ్యోతిష్యం సెంటర్ల పేర్లతో నా పేరు ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు శుభమస్తు ఇవన్నింటికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కొత్త వ్యాపారాలు భారీ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు వాళ్ళకి అన్నీ తెలుసు వ్యాపారంలో కానీ అశ్రద్ధ చాలామంది యూట్యూబ్ సెంటర్స్ చూడండి వాళ్ళు ఓనర్లు ఉంటారు మధ్యలో ఈ యొక్క గెస్ట్లను పిలిచేటటువంటి వాళ్ళు ఉంటారు పిలవాలి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తే వానర్లు పట్టించుకోరు చదువు సంజయ్ లేని వాళ్ళని పిలవడం చదువుకున్న వాళ్ళని వదిలేయడం ఇలా ఉంటే ఎవరు వస్తారు ఎవరిని పెడితే వాళ్ళని చేస్తే చదువుకున్న వాళ్ళు పండితులు రారు కదా కాబట్టి ఆ విధంగా ఎవరిని పెడితే వాళ్ళని చేత వీడియోలు చెప్పించడం ఇలాంటి అన్నీ జరగడం వల్ల ఇప్పుడు భక్తి ఛానల్లో వీడియోలు చూడటం మానేశారు ఈ రకంగా ప్రజలకి అంతా కూడా పాండిత్యం మీద నమ్మకం పోయింది శాస్త్రం మీద నమ్మకం అయినా ఎవరో ఒకడు వచ్చింది చెప్తాడు మళ్ళీ ఇంకో రాసి అదే బాలేదని అని ఇలా నమ్మకాలు కోల్పోవడం జరిగింది కాబట్టి ఈ శాస్త్రీయత నాణ్యత ప్రమాణత మనం ఈ వ్యాపారాల్లో మనం నిలబెట్టుకున్నప్పుడు కాపాడుకున్నప్పుడే మనకి అవి వ్యాపారాలు ముందుకెళ్తాయి లేకపోతే ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి మనకి నక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆ తర్వాత స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు వీళ్ళు ఈ యొక్క తులారాశిలోకి వస్తారు కాబట్టి వీళ్ళంతా కూడా ఏ వ్యాపారాలు ప్రారంభించాలి అని అంటే నక్షత్రం వాళ్ళు భూ సంబంధమైనటువంటిది జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో చాపులు జియాలజీ సబ్జెక్టుగా శాస్త్రంలో ఇంజనీర్లుగా స్టాఫ్గా వీళ్ళు ఉద్యోగాలు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి అండ్ నీరు ఎక్కడ పడుతుంది నీరు ఎక్కడ పడదు ఇలాంటివి అలాగే ఆయిల్ బోర్లు వేసేవి దుబాయ్లో వీటిలో ఇతర దేశాల్లో ఇవన్నీ కూడా ఈ ఉద్యోగాల్లో మనకు చేయడం జరుగుతుంది అలాగే స్వాతి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి మనకి డాక్టర్లుగా హౌస్ వైఫ్స్గా తర్వాత అనేక రకాలైనటువంటి వ్యాపారాలు తర్వాత ఈ యొక్క ఇల్లులు కట్టడాలు గృహ నిర్మాణాలు బిల్డర్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులుగా సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేసేటటువంటి వాళ్ళు ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు మార్వాడీలు షాపులు బంగారం ఇలాంటివన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళు బిజినెస్లు చేస్తారు అదేవిధంగా విశాఖ నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వీట్ షాపులు విద్యాలయాలు స్కూల్స్ కాలేజెస్ యూనివర్సిటీలు పెట్టడం అలాగే హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ చేయడము ఆ తర్వాత మీడియా రంగంలో ఉద్యోగాలు చేయడము జర్నలిస్టులుగా ఇలాంటివన్నీ కూడా చాలా మనం చేయవచ్చు అయితే ఈ రాశి వారి ఈ ఇందులో ఉన్నటువంటి తులారాశి వారంతా కూడా మనము కొన్ని ఈ విద్య వృత్తులు స్టార్ట్ చేసినప్పుడు ప్రారంభించే ముందు కకృత పడకుండా డబ్బులు పడకుండా ఏ వృత్తి చేసుకుంటే మనకి జీవితాంతం బాగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయంలో మీరు ముందుకెళ్ళాలి అయితే మనము అలా వెళ్ళకుండా మనము మన ఇష్టం వచ్చినట్టు మనం సొంతంగా ఎవరో చదువు సంజరాని వాళ్ళని శాస్త్రం గురించి తెలియనటువంటి వాడిని లేదా మనకే అన్నీ తెలుసుని బిల్డప్ ఇచ్చుకుంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా మనం లాస్ అవ్వడానికి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి చక్కగా వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం మధ్యలో లాసులు లేకుండా మీరు బిజినెస్ చేయడమని నేను బోయిల్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని శాస్త్రీయంగా మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్తున్నాను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా మన సర్వీసెస్ని మీరు ఉపయోగించుకోండి అలాగే నా యొక్క పేరుని ట్యాగ్ చేసుకుని కొన్ని బోగస్ జ్యోతిష్యం సెంటర్లు బోగస్ జ్యోతిష్కులు వాళ్ళు మన పేరును ఉపయోగించుకుంటూ వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి డైరెక్ట్ నా నెంబర్ని డిస్ప్లే చేయడం జరిగింది డైరెక్ట్గా మనకు ఎలాంటి ఈ యొక్క జ్యోతిష్య సెంటర్లు అవి లేవు కేవలం మీ యొక్క శ్రేయస్సు కోసం మనం గైడెన్స్ అనేటటువంటిది నాన్ కమర్షియల్ ఆస్పత్రితో చేయడం జరిగింది తెలుసుకోవడానికి ప్రయత్నించండి శుభమాస్తు